Telangana panchayat ఢిల్లీకి చేరింది. రాష్ట్రంలోని అవినీతి అక్రమాలపై పరస్పరం ఆరోపణలు చేసుకున్న congress brs లీడర్లు ఇక ఈ పంచాయతీలను హైదరాబాద్లో కాదు ఢిల్లీలోనే తేల్చుకుందామంటూ హస్తిన బాట పట్టారు. ముందుగా ఢిల్లీలో అడుగుపెట్టిన BRS working president KT Rama Rao just now landed, అప్పుడే వణికిపోతే ఎలా అంటూ congress నేతలకు చురకలంటించారు. తెలంగాణలో congress ప్రభుత్వం అవినీతి అక్రమాలను బట్టబయలు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసేందుకు ఢిల్లీ వచ్చానని KTR చెప్పుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అమృత్ పథకాన్ని తెలంగాణలోని revanth reddy సర్కారు దుర్వినియోగం చేసిందన్నది KTR ప్రధాన ఆరోపణ. revanth reddy బావమరిదికి చెందిన సోధా కంపెనీకి 1137 కోట్ల విలువైన పనులను అప్పనంగా అప్పగించడాన్ని KTR తప్పుపట్టారు. ఏమాత్రం అనుభవం, అర్హత లేని సంస్థకు పనులు ఎలా అప్పగిస్తారని KTR ప్రశ్నించారు. ఇలా చేయడం అధికార దుర్వినియోగం కాదా అంటూ revanth రెడ్డికి ప్రశ్నలు సంధించారు. అంతటితో ఆగకుండా గతంలో దేశవ్యాప్తంగా అధికార దుర్వినియోగానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలను సైతం మీడియా ముందుంచారు KT Rama Rao. Office of profit నిబంధనను ఉల్లంఘించిన సందర్భాలను గుర్తు చేశారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ గనుల కేటాయింపు, Bihari Lal Dobre versus Roshan Lal Dobre case, the Satrucharla Chandrasekhar Raju versus Vairicharla Pradeep Kumar Dev case, the Jaya Bachchan versus Union of India case, Divya Prakash versus Kultar Chand Rana వంటి కేసులను ఉదహరించారు. ఇక 2014లో సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రాకు హర్యానాలో congress ప్రభుత్వం భూములు కేటాయించిన వ్యవహారాన్ని, ఇటీవల కర్ణాటక తెరపైకి వచ్చిన సీఎం సిద్ధరామయ్య ముడా స్కామ్ను గుర్తు చేస్తూ revanth రెడ్డిని సైతం అమృత్ స్కామ్ ఆరోపణల్లో విచారణ జరిపించాల్సిందేనంటూ డిమాండ్ చేశారు. అమృత్ టెండర్లు నిజమని తేలితే ఆ టెండర్లను రద్దు చేసి సీఎం revanth రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరారు. అమృత్ అంటే Atal mission for rejuvenation and urban transformation. ఈ పథకాన్ని కేంద్రంలోని నరేంద్ర modi ప్రభుత్వం 25 జూన్ 2015లో ప్రారంభించింది. పేదలు, వెనుకబడిన ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు నీటి సరఫరా, మురుగునీటి పారుదల, పట్టణ రవాణా, పార్కులు వంటి ప్రాథమిక సౌకర్యాలను అందించడం ఈ పథకం లక్ష్యం. ఈ పథకం కింద తెలంగాణకు కేటాయించిన 1137 కోట్ల విలువైన పనుల్లో అక్రమాలు జరిగాయన్నది KTR ఆరోపణ. అమృత్ స్కీమ్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ టెండర్ల వివరాలను బహిర్గతం చేయాలని కేంద్ర గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను KTR కోరారు. అమృత్ టెండర్లలో అవినీతి జరిగిందని ఆరోపిస్తూ 4 పేజీల కంప్లైంట్ లెటర్ను కేంద్ర మంత్రికి అందజేశారు.
వర్క్ అమృత్ వర్క్ వారికి పంచిపెట్టింది revanth reddy గారు. అర్హత లేని కంపెనీ, అడ్రస్ లేని కంపెనీ, ఆయనకున్న అర్హతల్లా revanth reddy గారి బావమరిది కావడమే. ఆ కంపెనీకి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఐహెచ్పి లాంటి కంపెనీతో జాయింట్ వెంచర్ కుదిరించి, ఇక్కడ చూడండి ఐహెచ్పి యొక్క దయార్ద్ర హృదయం ఎంత గొప్పది అంటే, వాళ్ళ హృదయం ఎంత పెద్దది అంటే, ఇంత పెద్ద కంపెనీ ఐహెచ్పి లాంటి కంపెనీ వాళ్ళేమో 20% పనిచేస్తారంట ఈ 1137 కోట్ల కాంట్రాక్ట్లో. 80% పని revanth reddy గారి బావమరిది గారి కంపెనీ చేస్తుందట. ఏ కంపెనీకి అయితే 2 కోట్ల లాభాల్లో ఉందో ఆ కంపెనీ దాదాపు 800-900 కోట్ల వరకు వాళ్ళు చేస్తారట. మరి వాళ్ళకి పైసలు ఎడికెళ్ళి వస్తాయి, ఏది ఎడికెళ్ళి వస్తుంది చెప్పాలి. మేము నిన్న కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ గారిని అడిగినాం, కలిసాం అందరం ఎంపీలందరం కలిసి చెప్పినాం వారికి 8,888 కోట్ల రూపాయలతో ఫిబ్రవరి ఈ సంవత్సరంలో మీ కేంద్ర ప్రభుత్వ డబ్బులు ఏవైతున్నాయో వాటికి టెండర్లు రాష్ట్ర ప్రభుత్వం పిలిచింది, 6 ప్యాకేజీల్లో పిలిచింది. ఈ 6 ప్యాకేజీల వివరాలు ఇంతవరకు ఏ website లో లేవు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అడుగుదామంటే అక్కడ కూడా ఎలాంటి వివరాలు దొరకట్లేదు. ఎందుకింత దాచిపెడుతున్నారు, ఎందుకింత రహస్యం, ఎందుకింత గోప్యత అంటే ముఖ్యమంత్రి గారి బావమరిది కంపెనీ ఉన్నది కాబట్టి, ముఖ్యమంత్రి గారి మీద ఈగ వాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్రంలోని అధికారులదే కాబట్టి వాళ్ళు బయట పెట్టడం లేదు. కానీ మాకెట్లా దొరికింది దొంగలంటే, Indian Hume pipe company letter రాసింది ఎన్ఎస్సికి, బిఎస్సికి, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి, ఎన్ఎస్సికి, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి. మాకు ఒక పని వచ్చింది, ఎందుకంటే లిస్టెడ్ కంపెనీ, మాకు పని వచ్చింది తెలంగాణ ప్రభుత్వంలో 1137 కోట్లు. కానీ మేము చాలా మంచి వాళ్ళం, ఎందుకంటే revanth reddy గారి బావమరిది కంపెనీకి 800 కోట్ల వరకు, 900 కోట్ల వరకు వాళ్ళకిచ్చి మేము కేవలం 20% చేస్తూ ఉన్నాం. మేము వాళ్ళకంటే 1000 రెట్లు ఎక్కువ పెద్ద కంపెనీ అయినా మా గుండె కూడా పెద్దది కాబట్టి మేము revanth reddy గారి బావమరిది మీద ప్రేమతో మేము ఈ రకంగా తప్పుకున్నామని వారు చెప్తా ఉన్నారు.
ఇక ktr delhi tour తెలంగాణలో అధికారంలో ఉన్న congress వాదన మరోలా ఉంది. తనపై ఉన్న కేసుల నుంచి తప్పించుకునేందుకే ktr delhi పర్యటన అంటూ మంత్రి ponguleti srinivas reddy విమర్శించారు. ఒక్క ఈ రేస్ కార్ల కేసుకే కంగారు పడుతున్న ktr రాబోయే రోజుల్లో అనేక కేసులు ఎలా ఎదుర్కొంటారని ఎద్దేవా చేశారు. ఐపీఆర్, విద్యుత్ శాఖలకు చెందిన అనేక కేసులు ఇంకా క్యూలో ఉన్నాయని, అన్ని కేసులు వస్తే అంతరిక్షంలో దాక్కుంటారా అని విమర్శలు గుప్పించారు. 13 రోజుల క్రితం కార్ల రేసు వ్యవహారంలో KTRను విచారించేందుకు గవర్నర్కి ఏసీబీ విజ్ఞప్తి చేసిందని, గవర్నర్ నుంచి త్వరలో అనుమతి వస్తుందని తెలిపారు. మరో మంత్రి పొన్నం ప్రభాకర్ సైతం సంచలన వ్యాఖ్యలు చేశారు. స్వయంగా కేటీఆరే కార్ రేసింగ్ కి డబ్బులు ఇచ్చామని చెప్తున్నారని, తనను కాపాడుకునేందుకు ఢిల్లీ వెళ్లారని ఆరోపించారు. ktr ఇప్పటికైనా ktr తప్పు ఒప్పుకుంటే మంచిదని సూచించారు.
ఎవరైనా చిన్న డీల్ చేసుకున్నా ఎంఓయు అయ్యేటప్పుడు, ఎంఓయు అయిన తర్వాతను డబ్బులు ఇస్తారు. కానీ పేదోడు సొమ్ము, పేదోడు కష్టాలతో చెమటోర్చి కట్టిన ట్యాక్సుల సొమ్ము 55 కోట్ల రూపాయలని 25 రోజుల ముందే మీ తొత్తులైన విదేశ సంస్థలకు డబ్బు పంపించి మీ లావాదేవీలన్నీ సరిదిద్దుకున్న తర్వాత అప్పుడు ఈ రాష్ట్రంలో మీరు ఎంఓయూలు నిబంధనలకు విరుద్ధంగా అప్రోచ్ లేకుండా మీరు సంతకాలు పెట్టారు. రెండోది, మూడోది, ఏదైనా ఈ దేశానికి సంబంధించిన డబ్బు విదేశాలకు పంపించాలి అంటే అది ఆర్బీఐ గవర్నరు పర్మిషన్ తీసుకోవాలి.
తెలంగాణ cm revanth reddy సైతం ఢిల్లీ బాట పట్టారు. పేరుకు ఢిల్లీలో ఏఐసీసీ నేతలతో భేటీ, మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారంపై సమాలోచనలు అని చెబుతున్న ఆ మీటింగ్ అయిపోగానే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ktr వ్యవహారాన్ని జాతీయ స్థాయిలో బట్టబయలు చేయడమే రేవంత్ ప్లాన్ అని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి తెలంగాణ రాజకీయాలు మరోసారి ఢిల్లీని తాకడం హాట్ టాపిక్ గా మారింది. congress ప్రభుత్వ అవినీతిని ఎండగట్టేందుకే ఢిల్లీకి వచ్చానని ktr చెప్పడం, కార్ల రేసింగ్ వ్యవహారంలో తన అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకు ktr ఢిల్లీ వెళ్లారని మంత్రులు ఆరోపించడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఈ వ్యవహారాలు అన్నింటినీ నిశితంగా పరిశీలిస్తున్న కేంద్రంలోని modi ప్రభుత్వం గత brs, ప్రస్తుత congress ప్రభుత్వం అక్రమాలు, అవినీతిపై సమగ్ర విచారణ జరిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. modi రంగంలోకి దిగితే మాత్రం అటు brs కు ఇటు congress కు చుక్కలే కనిపిస్తాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.